ఈ రోజుల్లో చూస్తున్నాం కదండీ! విభిన్నమైన బోధలొచ్చేసినాయి. ఏ బోధ ద్వారా మనకి రక్షణ పొందుతుంది?
ఈ రోజుల్లో బిజినెస్ టెక్నిక్స్‌లో భాగంగా ప్రజల మనసులకు తగ్గట్టుగా ఏంటంటే, ఏదో ఒక ప్రచారం చేసి ప్రజల్ని అట్రాక్ట్ చేసుకునే ఒక పద్ధతిని సమాజం ఉపయోగిస్తది. సపోజ్ బూస్ట్ ఉంది. సచిన్ టెండూల్కర్ ఏం చేస్తాడు? యాడ్ ఇస్తాడు. నిజంగా సచిన్ టెండూల్కర్ తాగి బలవంతుడయ్యాడంటే 100% అది రాంగ్ అని నేను అనుకుంటాను. కానీ జస్ట్ ఆ యాడ్ కోసం కొన్ని డబ్బులు తీసుకుని మాత్రం ఇచ్చాడు. కానీ సచిన్ టెండూల్కర్‌ని చూసి వాళ్ళకి చాలా బిజినెస్ జరిగింది. అలాగే క్రిస్టియానిటీలో ఏంటంటే మనుషుల మనస్సులను క్యాచ్ చేసే విధంగా బోధలు తయారు చేసుకున్నారు. అంటే మనుషుల మనసులను వాళ్ళ వైపు అట్రాక్ట్ చేసుకునే విధంగా, మనుషులు వాళ్ళ వెనకాల ఉండే విధంగా ఈ బోధనలు కూడా ఏం చేసుకున్నారంటే దానికి తగ్గట్టుగా తయారు చేసుకున్నారు. తయారు చేసుకుని ఈ బోధించేటువంటి ప్రక్రియలో ఈ రక్షణ అనే విషయం పక్కకెళ్ళిపోతుంది, పరిశుద్ధత అనే విషయం పక్కకెళ్ళిపోతుంది, మారుమనసు అనే విషయం పక్కకెళ్ళిపోతుంది, అన్నీ పక్కకెళ్ళిపోతాయి. కనుక ఇప్పుడు ఏ బోధల ద్వారా పొందగలము అంటే యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల ద్వారా కలిగేటువంటి ఆ ప్రక్రియల వలన మనకి ఏ లాభం కలుగుద్ది అనేది అర్థవంతంగా చెప్పగలిగిన బోధ ద్వారానే మనం నమ్మి రక్షించబడడానికి అవకాశం. బోధలు అందరూ చేయొచ్చు. యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలను విశ్వసించకపోవడం వలన ఎలాంటి నష్టాలు కలుగుతాయో, ఎలాంటి లాభాలు కలుగుతాయో ఆ డీటెయిల్ అనేది మన మనసుకు అర్థం చేసి మన మనస్సును నమ్మడానికి ఎంకరేజ్ చేసేటువంటి బోధే మనల్ని రక్షించడానికి నడిపించే బోధ.
రక్షణ పొందడం అన్నా, బాప్తిజం పొందడం అన్నా ఒకటేనా సార్?
రక్షించబడము, బాప్తిసం పొందడము అనేది ఒకటేనా అంటే మారు మనస్సు మనసుకు సంబంధించింది, రక్షించబడడం మనసుకు సంబంధించింది. ఇప్పుడు ఈ రక్షణను తెలియజేసే ప్రక్రియలో భాగంగా బాప్తిస్మము అనే దాన్ని సమాజంలో తీసుకోవడం జరుగుతుంది. అది మరణ పునరుద్ధానాలకు సూచనగా తెలియజేసే ఆ సందర్భమే బాప్తిస్మం. కనుక రక్షించబడిన వ్యక్తి ఆల్రెడీ నేను యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాలను విశ్వసించాడు కాబట్టి తను కూడా సమాజంలో నేను ఇలా విశ్వసించాను అని ఆ బాప్తిస్మ ప్రక్రియ ద్వారా చూపిస్తున్నాడు. కనుక బాప్తిస్మం ముందు ప్రొసీజర్ అనేది చేయకుండా ఈ రోజుల్లో ఏంటంటే బాప్తిస్మం తీసేసుకుంటున్నారు, మేము రక్షించబడ్డాం, పరలోక రాజ్యం వెళ్ళిపోతున్నాం అని ఇలాగ భ్రమపడుతున్నారు. ఇది కూడా ఆలోచించుకోవాలి.